హలో ఆల్, ఈరోజు వీడియోలో పండగ స్పెషల్ పప్పు చెక్కల్ని క్రిస్పీగా క్రంచీగా చాలా ఈజీగా ఎలా చేయాలో చూపిస్తాను. మనకి సూపర్ మార్కెట్లో దొరికే రెగ్యులర్ బియ్యం పిండిని కూడా ఇలా క్రంచీగా గుల్లగా తయారు చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్లో గనక చేస్తే గంటకి 100కి పైగా పప్పు చెక్కల్ని చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఈజీ ప్రాసెస్లో వీడియోలోకి వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. ముందుగా ఒక గిన్నెలో 2-3 టేబుల్ స్పూన్ అంత పెసరపప్పు, 2-3 టేబుల్ స్పూన్ అంత సగ్గు బియ్యం వేసుకోవాలి. ఈ రెండింటిని బాగా శుభ్రంగా కడిగి గంట 2 గంటల సేపు నానబెట్టుకోండి. సగ్గు బియ్యం ఏమాత్రం సరిగా నానకపోయినా కానీ తినేటప్పుడు chekkalu గట్టిగా ఉంటాయి. వీటిని పక్కన పెట్టేసుకొని తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం వేసుకొని నైస్గా గ్రైండ్ చేసుకోవాలి. వీటిని కూడా పక్కన పెట్టేసుకొని కావాల్సినంత బియ్యం పిండి తీసుకోవాలి. నేనైతే కేజీ తీసుకున్నాను, ఇంట్లో ఆడించుకుంది. ఇలా ఆడించుకోలేని వాళ్ళు బయట మార్కెట్లో దొరికే రెడీమేడ్ బియ్యం పిండిని తీసుకోవచ్చు. ఇందులో వెచ్చపెట్టిన ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఇలా వేసుకోవడం వల్ల chekkalu క్రిస్పీగా గుల్లగా వస్తాయి. ఈ ఆయిల్ ఈ పిండి బాగా కలిసేటట్టు ఇలా బాగా కలుపుకోవాలి రెండు చేతులతో. ఇలా అంతా కలుపుకున్న ఈ బియ్యం పిండిని ఇలా ముద్దవ్వాలి. అప్పుడే మనకి chekkalu చాలా గుల్లగా క్రిస్పీగా వస్తాయన్నమాట. ఇలా ముద్ద అవ్వకపోతే ఇంకొద్దిగా ఆయిల్ వేసుకోండి వెచ్చబెట్టి. ఇలా అంతా కలుపుకున్న ఈ బియ్యం పిండిని దంచి పక్కన పెట్టుకున్న పచ్చిమిర్చి అల్లం పేస్ట్ వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న కరేపాకు, నానబెట్టుకున్న ఈ పెసరపప్పు సగ్గు బియ్యం నీళ్లతో సహా వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కొద్దిగా చూసి వేసుకోండి. 1-2 టేబుల్ స్పూన్ అంత జీలకర్ర ఇదంతా వేసుకొని ఈ పిండికి ఇవన్నీ కలిపేటట్టు కలుపుకోవాలి. ఇలా అంత ముద్దలు అంటే ఉండలు ఏం లేకుండా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇందులో వేడి నీళ్ళు వేసుకొని కలుపుకోవాలి. అస్సలు చల్లటి నీళ్ళు వేయవద్దు. ఒకేసారి నీళ్లు మొత్తం వంపేయకుండా కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకోవాలి. ఏ మాత్రం గట్టిగా ఉండకూడదు, అలాగే పిండి లూస్ అవ్వకూడదు.
చూసారా, ఈ మాత్రం ఇలా ఉండాలి. ఇలా చెక్క చేసేటప్పుడు సాఫ్ట్గా ఇలా ఉండాలి, ఇక్కడ చూపిస్తున్న విధంగా. ఈ మాత్రం ఇలా చేసుకున్న తర్వాత వీటిని కాటన్ క్లాత్తో, తడి క్లాత్తో ఇలా కప్పేసి ఒక 20 నిమిషాలు రెస్ట్ ఇవ్వండి. ఈ పిండి బాగా నాని chekkalu కూడా మనకి చాలా సాఫ్ట్గా ఉంటాయి. 20 నిమిషాల తర్వాత క్లాత్ మొత్తం తీసేయకుండా సగం వరకు తీయండి, పిండి డ్రై అయిపోకుండా ఉంటుంది. ఇలా గుంతగా ఉండే స్పూన్ తీసుకొని దాన్ని కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని పిండి ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా తీసుకోండి. మరి పెద్ద పెద్దవి కాకుండా చిన్న చిన్నవి కాకుండా మీడియం సైజులో అన్నీ ఒకే సైజ్ వచ్చేలా తీసుకోండి. ఇలా స్పూన్ తీసుకుంటే గుంతగా ఉండే స్పూను అన్నీ ఒకే సైజు వస్తాయి, పెద్దది ఒకటి చిన్నది ఒకటి కాకుండా. ఇలా అన్నీ చేసి పెట్టుకోవాలి. ఇద్దరు ముగ్గురు ఉంటే ఒకరు ఒత్తుతూ ఉంటారు, ఒకరు ఆయిల్ వేస్తుంటారు, ఒకరు ఉండలు చేస్తుంటారు. ఒకరే ఉన్నాం కాబట్టి ఇలా కొన్ని ఉండలు చేసుకొని మిగతా పిండిని డ్రై అయిపోకుండా కప్పేయండి. వీటిని పక్కన పెట్టేసుకొని ఇలాంటి ప్లాస్టిక్ కవర్ ఒకటి తీసుకొని దీన్ని ఆయిల్ అప్లై చేసుకోవాలి, మరి ఎక్కువగా వద్దు. ఇలా ఆయిల్ అప్లై చేసుకోవడం వల్ల chekkalu ఒత్తేటప్పుడు నీట్గా వచ్చేస్తాయి తీస్తే. ఈ కవర్ మీద ఎన్ని పడతాయో అన్ని పెట్టుకోండి దూరం దూరంగా. ఇలా అన్నీ పెట్టుకున్న తర్వాత ఇలాంటి వెడల్పాటి చెంబైనా లేదన్నా గ్లాస్ అయినా తీసుకొని దాని కవర్ చుట్టేసి ఆయిల్ అప్లై చేసుకొని నెమ్మదిగా ఇలా ఒత్తుకోవాలి. చూసారా అంత షేప్ కరెక్ట్గా రౌండ్గా ఎలా వచ్చిందో. ఒకవేళ మీకు ఏమైనా అంచులు మందంగా ఉన్నాయి అనిపిస్తే చేత్తో ఒత్తుకోండి అంచులు మాత్రం. ఇలా అన్నీ ఒకేసారి ఒత్తుకోవడం వల్ల ఎక్కువ టైం పట్టదు, అలాగే ఎక్కువ పనులు ఉండదు. ఒక్కొక్కటిగా ఒత్తుకుంటా కూర్చుంటే చాలా టైం పడుతుంది. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో షేప్ గుండ్రంగా. కడాయిలో తగినంత ఆయిల్ వేసుకోవాలి, మరి ఎక్కువగా హీట్ చేసుకోవద్దు, లోపల పచ్చిగా ఉండి పైన తొందరగా వేగిపోతాయి. ఒక్కొక్కటిగా నెమ్మదిగా జాగ్రత్తగా ఆయిల్ దగ్గర ఎన్ని పడతాయో అన్ని వేసుకోవాలి. వేసిన వెంటనే కదిలించొద్దు, వేగిన తర్వాత దాని అంతటిగా పైకి లేస్తాయి. ఒకవైపు వేగిన వీటిని రెండో వైపుకి ఇలా నెమ్మదిగా టర్న్ చేసుకోవాలి.
కవర్ మీద సారి సారికి ఆయిల్ అప్లై చేయాల్సిన అవసరం లేదు. స్టిక్ అయితే కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోండి, పర్వాలేదు. ఇలా వేగిన వీటిని తీసి పక్కన ప్లేట్లో వేసుకొని మిగతావి కూడా సేమ్ ప్రాసెస్ ఇలాగే వేయించుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చు. 15 రోజుల నుంచి 20 రోజుల దాకా ఫ్రెష్గా ఉంటాయి. సూపర్ క్రిస్పీగా, క్రంచీగా, గుల్లగా పప్పు చెక్కలన్నీ రెడీ అయిపోయాయి. ఇది చాలా చాలా ఈజీ ప్రాసెస్ కాబట్టి పండగప్పుడే కాకుండా పిల్లలకి snacks లాగా ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసి పెడితే ఇష్టంగా తింటారు. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇవ్వండి అవసరమైన వాళ్ళకి.